40 to 50 girls sparring డివిజన్లో వాళ్ళు gold medal. SSC batch 88. So నేను
ఏదైతే సిచ్యువేషన్ ఉందో మహిళల మీద, అంటే అటాక్స్ జరుగుతున్నాయి, సో వాళ్ళకి చంపేయడము, రేప్స్ అలాంటివి జరుగుతున్నాయి కదా సార్. అంటే నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ ఫ్యూచర్.
కాన్ఫిడెన్స్, 50 మంది వచ్చినా, 100 మంది వచ్చినా, నన్ను నేను కాపాడు.
మార్షల్ ఆర్ట్స్లో గురువు ఎవరు? ముందుగా v1 news ఛానల్కి స్వాగతం సార్. ఎలా అనిపిస్తుంది sir Khayyum sir?
Thank you, thank you so much.
ఇప్పుడు మీరు మార్షల్ ఆర్ట్స్లో గత 30 సంవత్సరాల నుంచి ఉన్నారని చెప్తారు, మరి దీనికి గల కారణాలు ఏంటి?
సార్, ఒకటి ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ నాకు చిన్నప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. సో నా స్టేటస్ కూడా ఒకటి ఉంటుంది, sports my habit, martial arts is my passion.
ఈ ఫ్యాషన్ ఎందుకు ఎంచుకున్నారు?
Passion నాకు చిన్నప్పటి నుంచి నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒక గురువు పాఠం చెప్పకుండా ఉండలేడు, నేను కరాటే చెప్పకుండా ఉండలేను. దట్ నా ఫిట్నెస్కి కారణం, నా ఎయిమ్, నా ప్యాషన్ is martial arts.
రావడానికి గల బలమైన కారణాలు ఏంటంటే, దీనిలో రావడానికి ముఖ్య ఉద్దేశం కొందరు రౌడీజం కోసం, గూండాయిజం కోసం కూడా దీంట్లో కొంతమంది చాలా విధంగా ఉపయోగిస్తారని విన్నాము. మరి మీ యొక్క ఏమైంది దీంట్లో రావడానికి?
సార్, ఒకటి ఏంటంటే, ఒకటి ఫస్ట్ అయితే నేను ఒక మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. నేను నేర్చుకున్న విద్య 10 మందికి ఉపయోగపడాలి అనే ఒక ఆలోచనతో ఇన్స్ట్రక్టర్గా నేను లైసెన్స్ తీసుకుని పలు స్కూల్లో క్లాస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక రెండో విషయానికి వస్తే, ఎవరైతే ఈ రౌడీజం అనే పదం ఏదైతే ఉందో that's a negative. ఎవరైతే గైడ్ లైన్, వాళ్ళకు సరైన గైడ్ లైన్ లేక వాళ్ళకు సరైన డిసిప్లిన్ నేర్పించకపోతే పిల్లలు రౌడీలాగే తయారవుతారు. ఎందుకంటే వాడు కరాటే నేర్చుకున్న తర్వాత వాడు కంపల్సరీ వాడు మెడల్స్ కొట్టాలి, లేదంటే బయట వాడిని కొట్టాలి. వాడు కొట్టేదాకా ఊరుకునే రకం కాదు కరాటే స్టూడెంట్స్. సో వాళ్ళు పాజిటివ్గా వాళ్ళకు మనం గైడ్ చేస్తే వాళ్ళు ఫిట్నెస్గా, వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, వాళ్ళ ఎడ్యుకేషన్లో కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది.
ఇప్పుడు ఏ విధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఏ విధంగా నేర్పిస్తారు? ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ పిల్లలు నేర్చుకుంటున్నారు. వీళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వీళ్ళకి ఎట్లా వస్తుంది? ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఏ విధంగా వాళ్ళు ఎన్ని రోజుల్లో నేర్చుకుంటారు?
ఓకే సార్. అయితే ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే బేసిక్ స్కూల్లో మేము వాళ్ళకి ఏంటంటే శిక్షణ వార్మప్ కరాటే ప్రాక్టీస్ ఇస్తూ ఉంటాము. ఒక 2-3 months 4 months practice అయిన తర్వాత వాళ్ళకు state level and national level tournament తీసుకెళ్తాం అన్నమాట. అంటే ఇప్పుడు పిల్లవాడు ఎలా అంటే స్కూల్లో ఎంత చదివినా కూడా వాడు ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో అలాగే వీళ్ళు చేసే ప్రాక్టీస్ ఏంటంటే రేపు వాళ్ళు టోర్నమెంట్కి వెళ్తారు కదా, వాళ్ళు టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళ భయం అనేది పోతుంది అన్నమాట. అంటే నేను వీళ్ళతో ఫైట్ చేయాలి, వీళ్ళతో పోటీ పడాలి అన్న వాళ్ళకి ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనతోనే వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అన్నమాట.
ఇప్పుడు ప్రత్యేకంగా మహిళలకు మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి మహిళలు ఏ విధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్లా నేర్చుకుంటున్నారు?
ఓకే,
మరి అబ్బాయిలు ఎట్లా నేర్చుకుంటారు, అదే విధంగా నేర్చుకుంటున్నారా?
అదే ఇప్పుడు మేమేంటంటే బేసిక్గా సండే సండే ఒక స్పెషల్ ట్రైనింగ్ అంటే వాళ్ళకి ఉంటుంది అనమాట నా దగ్గర. చుట్టుపక్కల గ్రామాల నుంచి, స్కూల్స్ నుంచి కూడా చాలా స్కూల్స్ ఉన్నాయి. And Mallareddy school, matric school, Sai Prasanna school, పలు పలు గ్రామాల నుంచి కూడా పిల్లలు నా దగ్గరకు వస్తారు. ప్రతి ఆదివారం వీళ్ళకు సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటే సెల్ఫ్ డిఫెన్స్, మీరు ఎలా మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలి అనే అంశం మీద కూడా కొన్ని ట్రైనింగ్స్ ఇస్తా ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు పెరుగుతుంది అంటే వాళ్ళు ఒక్కసారి టోర్నమెంట్లో ఫైట్ చేయాలి.
కంపల్సరీ.
కంపల్సరీ చేస్తేనే వాళ్ళ ఫైట్ అనేది వాళ్ళ భయం అనేది పోతుంది అనమాట.
మీ దగ్గర వచ్చిన ప్రతి ఒక్కరు టోర్నమెంట్లో పాల్గొన్నారు.
చాలా మంది పాల్గొన్నారు, మహిళలు కూడా పాల్గొన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా కటాస్ విభాగంలో మెడల్ సాధించిన వాళ్ళు, స్పారింగ్ విభాగంలో కూడా ఫైట్లో కూడా గోల్డ్ మెడల్ సాధించిన స్టూడెంట్స్ నా దగ్గర ఉన్నారు.
మరి ఇప్పుడు ఈ మహిళలకు మీరు ఎప్పుడు గోల్డ్ మెడల్ చేస్తారనుకుంటారు? ఇప్పుడు దాకా ఎన్ని గోల్డ్ మెడల్ వచ్చాయి మీకు?
దాదాపు నా 20 సంవత్సరాల సర్వీస్లో స్కూల్ డివిజన్ ప్రకారంగా చూస్తే ఇప్పుడు దాకా ఒక 40 to 50 girls sparring డివిజన్లో వాళ్ళు గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగింది. చాలామంది అమ్మాయిలు మెడల్స్ కూడా అయింది. వాళ్ళు చాలామంది నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
మరి మీకు ప్రభుత్వం తరఫున ఏమైనా ఉద్యోగం లాగా లేకుంటే ఏదైనా మీకు కన్సల్టెంట్ ఏమైనా ఉన్నాయా?
అంటే గవర్నమెంట్ తరఫున అయితే మాకేం లేదు. కాకపోతే గవర్నమెంట్ స్కీమ్స్ అనేది గవర్నమెంట్ స్కూల్స్కి వస్తూ ఉంటుంది. వాళ్ళకు 3 నెలల కోచింగ్ ఇస్తే వాళ్ళకి మీకు ఇంత ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి. అయితే గవర్నమెంట్ స్కూల్లో కూడా మేము అప్పుడప్పుడు కోచింగ్ ఇస్తూ ఉంటాం.
గవర్నమెంట్.
వాళ్ళు 3 మంత్స్ ప్యాకేజ్ ఇస్తారు అనమాట. 3 మంత్స్కి మీకు ఇంత శాలరీ అని ఇస్తారు. స్పెషల్లీ గర్ల్స్కి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడానికి ఒక 3 మంత్స్ ప్యాకేజ్ ఇస్తారు అనమాట. ఆ ప్యాకేజ్కి మేము ఏం చేస్తాం, 3 మంత్స్ వాళ్ళకు మినిమం అట్లీస్ట్ వాళ్ళని వాళ్ళు కాపాడుకునేటట్టు మేము వాళ్ళకు బేసిక్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పిస్తున్నాం.
మరి మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎప్పుడు ట్రై చేయలేదా? పీటీగా కానీ లేకపోతే రకంగా కానీ?
ఓకే, అంటే మేము ఎడ్యుకేషన్ డెవలప్ యాక్చువల్లీ నా ఎస్ఎస్సి బ్యాచ్ 88. సో నేను ఆర్మీలో ట్రై చేశాను. ఆర్మీలో ట్రై చేసినప్పుడు అప్పుడు ఫస్ట్ ఏంటంటే మాకు ఫస్ట్ ఫిజికల్ టెస్ట్ ఉండేది, తర్వాత వచ్చేసి మెడికల్ టెస్ట్, ఆ తర్వాత రిటన్ టెస్ట్. నేను రెండింటిలో పాస్ అయినా రిటన్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాను. ఇక తర్వాత మళ్ళీ ఇక జాబ్ కోసం ట్రై చేయలేదు.
ఇప్పుడు కరాటేలో ఏ ర్యాంక్ వరకు ఉంటుంది? అంటే చివరగా నంబర్ 1 అనే ర్యాంకు మార్షల్ ఆర్ట్స్లో ఎక్కడ దాన్ని ఏమంటారు?
ఓకే, యాక్చువల్లీ ప్రపంచ స్థాయికి వెళ్తే మార్షల్ ఆర్ట్స్లో 20 డిగ్రీస్ దాకా ఉంటాయి. సో మన ఇండియాలో మాత్రం 10th degree దాటిన వాళ్ళు లేరు. ఓకే, ఇప్పుడు నా డిగ్రీ వచ్చేసి బ్లాక్ బెల్ట్ 4th dan. అంటే బ్లాక్ బెల్ట్ తర్వాత డాన్స్ అంటారు. Dan first dan, second dan, third dan, dan అంటారు. DAN dan అంటే డిగ్రీ. సో 4th degree అని.
మామూలుగా మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేయాలనుకున్నప్పుడు ఒక 50 మెంబర్స్ వచ్చారనుకోండి, ఆ 50 మెంబర్స్ని మీరు ఫేస్ చేయగలుగుతారు?
ఓకే, సార్, ఒకటైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, 50 మందిని కొడతానని నేను జెట్లీ జాకీ చాన్ని కాదు. సో కాకపోతే ఆ 50 మంది వస్తే
మరి చెప్పారు కదా ఇట్లా ఒక 50 మందిని కూడా ఫేస్ చేయొచ్చు అనే విధంగా.
అంటే నన్ను నేను కాపాడుకోగలను. That's promise. I confidence, fully confidence. 50 మంది వచ్చినా 100 మంది వచ్చినా నన్ను నేను కాపాడుకోగలను. కొడతానా లేదా అనేది తర్వాత సంగతి. అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి, ఆ ఇన్సిడెంట్ని బట్టి. కానీ
ప్రాణాలు కూడా పోయే అవకాశాలు ఉంటాయి దీంట్లో, ఈ కోట్లాటలో, కరాటేలో జరిగే కోట్లాటలో.
ఇప్పుడు కరాటేలో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. తెలిసిన వాళ్ళే మనతో గొడవ పడతారు మ్యాక్సిమం. సో ఆ దెబ్బలు కూడా మేము చాలా పవర్ని చాలా కంట్రోల్లో పెట్టుకుంటాం. ఈ డ్యామేజ్ కావాలి అని కొడితే మాత్రం 100% డ్యామేజ్.
ఏదైనా ప్రామిస్ చేస్తారా కరాటే నేర్చుకుంటారా?
100% ఆత్మసాక్షిగా బ్లాక్ బెల్ట్ తీసుకున్నప్పుడు మాకు ఆత్మసాక్షిగా ప్రమాణం చేపిస్తాం. కేవలం మేము న్యాయం కోసమే దీన్ని వినియోగిస్తాం, స్వార్థం కోసం కాకుండా న్యాయం కోసమే మేము దీన్ని సద్వినియోగం చేసుకుంటాము. కుల మతాలకు అతీతంగా పనిచేస్తాం, రాజకీయాలకు అతీతంగా పనిచేస్తామని చెప్పేసి, అంటే న్యాయపరంగానే వాడాలి.
ప్రామిస్ చేస్తారు.
ప్రామిస్ అంటే వాళ్ళకు ఒక డిసిప్లిన్ అన్నది, అంటే వాళ్ళకు థాట్ రావాలి, అరే నేను మాస్టర్కి మాట ఇచ్చాను, తప్పుదో పట్టదని చెప్పేసి నేను మాట ఇచ్చానన్న ఫీలింగ్ వాళ్ళకి రావాలి అని చెప్పేసి ప్రతి అంటే మ్యాక్సిమం ఏంటంటే ఎవరో వేలలో ఒక్కడు యాక్టివ్ అవుతారు, వాళ్ళకు సరైన గైడెన్స్ లేక.
అంటే ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. ఎంత పర్సంటేజ్ ఇక్కడ కరాటే నేర్చుకుంటారు? మన జనాభాలో నాకు తెలిసినంత మాత్రం 10% అంటే కరాటే నేర్చుకుంటున్నారు. కానీ మిగతా వారు ఎందుకు నేర్చుకుంటారు?
సార్ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ థింగ్ నిజం చెప్పాలంటే పేరెంట్స్ది గారభం ఎక్కువైంది పిల్లలకి. ఫస్ట్ ఏంటంటే గారభం, అమ్మ నా పిల్లలకి ఏం కావాలి. ఇప్పుడు రేపు ఏదైనా సంఘటన జరిగితే పోలీస్ కేసు చేయడం, వాళ్ళు డ్యామేజ్ కావడం అట్లాంటివి. పిల్లలకి ఏంటంటే ఒక వైమానం అనేది లేదు. ఇప్పుడు ఏమైంది, ఫస్ట్ క్లాస్ పిల్లలు కూడా ఇంటికి రాగానే ఫోన్, నా బుజ్జి కదా నాకన్నా కదా అని చెప్పి ముద్దలు ముద్దలు తెప్పించినప్పుడు ఫ్యాట్ అవుతుంది, వాడు స్టామినా లేదు. తక్కువ ఏజ్లో లేనిపోని రోగాలు వస్తున్నాయి. చిన్న ఏజ్లో కూడా పారాలసిస్ అటాక్ వస్తుంది, చిన్న ఏజ్లో వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది. ఇది ఏంటంటే ఈ పేరెంట్స్ గారాబం చేయడం వల్ల. అంటే మా పేరెంట్స్ మా గారాబం చేయలేదు.
ఇప్పుడు కరాటే నేర్చుకున్న వారికి మరియు నేర్చుకునే వారికి మధ్య తేడా ఏముంటుంది అంటే అదే బలం ఉంటుంది కదా, వాళ్ళు కూడా అదే బలం, దీంట్లో కూడా ఇదే బలం, కానీ ప్రాక్టీస్తోని
లేదు. ఎందుకంటే ప్రాక్టీస్ ఎలా ఉంటుందంటే ప్రాక్టీస్ చేసేటప్పుడు అనేది ఆటోమేటిక్లీ 3 టైమ్ పవర్ పెరుగుతుంది మనకు. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, ఒక సివిల్ స్టూడెంట్కి మన స్టూడెంట్కి తేడా ఉంటుంది. ఒక సివిల్ స్టూడెంట్ ఎంత కోపంగా కొట్టినా దెబ్బ తగలదు. మా స్టూడెంట్ కామన్గా కొట్టినా కూడా మన స్టూడెంట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
ఎందుకు అట్లా అంటే పంచ్ పవర్ స్ట్రాంగ్ ఉంటుంది, ఆత్మవిశ్వాసం,
పంచ్ పవర్ వాళ్ళకు ఉంటుంది, ఆత్మవిశ్వాసం 100%. వాళ్ళు భయపడరు. వాళ్ళకి ఏంటంటే నేను కరాటే నేర్చుకున్నా అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఆ ఫీలింగ్తోనే భయపడదు వచ్చిన గొడవ రెడీ.
భయపడరు, భయపడరు. టోర్నమెంట్ ఆడిన వాళ్ళైతే విచ్చలవిడిగా ఫైట్ చేస్తారు పిల్లలు, అస్సలు భయపడరు.
ఈ ఆత్మవిశ్వాసం అనేది కరాటే నేర్చుకోవడం వల్ల 100% వస్తుంది.
100% అందులో సందేహం లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని పైకి వచ్చిన వాళ్ళు.
ఇండియాలో ఉన్న మార్షల్ ఆర్ట్స్ మరియు చైనాలో ఉంటారు కదా, దాన్ని షావులిన్ అంటారు. దీనికి దానికి తేడా?
సార్, ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ వచ్చేసి అంతర్జాతీయ పరంగా రెండు పెద్ద సంస్థలు. ఒకటి జపాన్ కరాటే, రెండవది చైనీస్ మార్షల్ ఆర్ట్స్. ప్రపంచవ్యాప్తంగా ఈ రెండే బాగా బ్రెడ్ అయినాయి. అంటే షావలిన్ వచ్చేసి ఇది చైనా సంప్రదాయం షావలిన్. జపాన్కి వచ్చిన తర్వాత కరాటే. అంటే వీళ్ళ స్టైల్ వేరు, స్టామినా అంటే అన్ని రకాలుగా ఉంటాయి.
పవర్ఫుల్ ఇది షావులిన్లో నేర్చుకునే ఆర్ట్స్ ఎక్కువ పవర్ఫుల్ ఉంటుందని చెప్తారు.
అంటే షావలిన్లో ఏంటంటే స్పీడ్ ఎక్కువ, స్పీడ్ అంటే tiger palm, monkey palm, eagle palm, snake palm ఇలాంటి.
సో మామూలుగా హాలీవుడ్ సినిమాలో కూడా చూపిస్తూ ఉంటారు, రియల్ కరాటే చూపిస్తూ ఉంటారు అక్కడ చైనా వాళ్ళు.
అవును
ఇప్పుడు మనకు ఇండియాలో కరాటే ఎక్కడి నుంచి వచ్చింది?
సార్, ఇండియాలో కరాటే అంటే యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే కరాటే పుట్టిందే ఇండియాలో.
ఏ విధంగా?
ఎందుకంటే కరాటే వచ్చేసి ఫస్ట్ మీరు వినే ఉంటారు, చాలా వైరల్ అయింది. బోధి ధర్మ అనే పర్సన్ మన ఇండియాకి చెందిన ఆయన ఒకప్పుడు చైనాలో ఇట్లా దాడులు జరగడం వల్ల ఈయన వెళ్ళి అక్కడ వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ అనే 4:30, 5 వరకు వచ్చి అట్లా ఇక్కడ ఒకరోజు, ఇక్కడ ఒకరోజు, ఇక్కడ ఒకరోజు, ఒక వారానికి 6 క్లాసెస్ ఉంటాయి.
మరి మీరు వారానికి 6 క్లాసెస్ నేర్పిస్తున్నారు, మరి చాలా మీ డబ్బులు చాలా సంపాదిస్తున్నారు. మరి ఎంత ఫీజు ఎంత ఉంటుంది ఒక స్టూడెంట్?
అంటే మాకు ఎలా ఉంటుందంటే కొన్ని విద్యా సంస్థలు పిల్లల్ని ఛార్జ్ చేస్తారు, కొంతమంది మాకు ఛార్జ్ చేయరు. మేము పిల్లలకి సపరేట్గా ఛార్జ్ చేయము. అంటే స్కూల్ వాళ్ళే కొన్ని స్కూల్స్ వాళ్ళే పిల్లలకి ఛార్జ్ చేస్తారు. జస్ట్ ఒక 100, 200, 300 అట్లా ఛార్జ్ చేస్తారు. కొంతమంది శాలరీ సపరేట్ అంతే, మ్యాక్సిమం 200.
150, 200.
ఎందుకంటే
ఎవరైనా ఇండివిజువల్గా మీ దగ్గర వచ్చి నేర్చుకోవాలంటే ఎక్కడ వచ్చారు?
అంటే ఇప్పుడు జనరల్ క్లాస్ లేదు, జనరల్ క్లాస్ లేదు. అంటే మనకి గుంటూరు కాజా సెక్షన్ వేరే లేదు. ఎవరైనా వస్తే నా టైం ప్రకారం వస్తే నా టైం అంటే నేను ఈవినింగ్ 7:30 to 8:30 ఒక వర్కౌట్ పర్సనల్ ట్రైనింగ్ కావాలి అంటే వాళ్ళు ఆ టైం.
మరి మీతో పాటు కొందరు గురుగారు ఉన్నారు, మార్షల్ ఆర్ట్స్. ఆయన కూడా ఇక్కడ కరాటే నేర్పిస్తారు. మరి ఆయన గురించి మీ అభిప్రాయం ఏంటి?
సార్, ఒకటి ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి, ఆయన భోళా, చాలా భోళా మనిషి, వ్యక్తిగతంగా చాలా మంచి మంచోడు. కానీ కాకపోతే ఏంటంటే మార్షల్ ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేదు. జస్ట్ అంటే ఆ టైంలో ఆయన బ్లాక్ బెల్ట్ తెచ్చుకున్నాడు. అంటే కొన్ని విషయాలు, అరే నేను బ్లాక్ బెల్ట్ అయ్యాను, నేను కర్ర సాము చేయాలి, పిల్లల్ని ఆకర్షించాలి, నాంచాకు చేయాలి, నేను కత్తి సాము చేయాలి, నేను పెద్దల్ని ఆకర్షించాలి అని భావన ఆయన లేదు. జస్ట్ ఏంటంటే టోర్నమెంట్కి వెళ్ళాము, పిల్లలు కర్ర అంతవరకు. వాళ్ళకి స్పెషల్లీ వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ ఈవెంట్స్ కానీ వాళ్ళకేంటంటే అంత లేదు ఆయన. ఆయన దాన్ని ఇంట్రెస్ట్ చేయలేదు.
మీరు కరాటే ఖయ్యూం సార్, హీరో ఖయ్యూం సార్ లాగా బుల్లెట్ ఖయ్యూం సార్గా ఒక సినిమా వస్తారని మేము విన్నాము. మరి దాని గురించి మీ అభిప్రాయం?
ఇప్పుడు అంటే హీరో అని కాదు, సో ఒక రెండు మూవీస్ అయితే పనిచేస్తున్నాను. సో బుల్లెట్ రెడ్డి అని చెప్పేసి బుల్లెట్ రెడ్డి.
బుల్లెట్ రెడ్డి. సినిమా పేరు?
సినిమా పేరు.
సినిమాలో యాక్ట్ చేస్తారా?
కాదండి, నేను fight direction.
Fight direction. Bullet Reddy సినిమాలో ఫైట్ డైరెక్షన్ చేస్తారు.
ఫైట్ డైరెక్షన్.
సో మరి ఫైట్ డైరెక్షన్ అంటే మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నారు
యాక్చువల్లీ ఏంటంటే ఆ పర్సన్ హీరో ఎవరైతే ఉన్నారో ఆదినారాయణ అని, నారాయణపల్లి అయినా హైదరాబాద్లో ఉంటారు. తను బేసిక్గా నా దగ్గర నాకు 8 సంవత్సరాల నుంచి పరిచయం అయ్యాడు. ఆయన బేసిక్గా కొన్ని కరాటే ఈవెంట్స్ కూడా నేర్చుకున్నాను. అంటే నేను సౌదీ అరబ్లో కొన్ని ఈవెంట్స్ చేశాను.
సౌదీ అరేబియా.
అంటే నేను విజిట్
ఇంటర్నేషనల్ లెవెల్లో కరాటే చేశారు?
చేశాను.
International level.
International. అంటే ఆ టైంలో మాకేంటంటే ఏదైనా మంచి జాబ్ చేద్దాము అనే ఆలోచన ఉంది, కానీ ఇక తర్వాత వచ్చేసి నాన్నకి సపోర్ట్గా ఉండాలి, ఇక్కడే ఉండాలి. అంటే నాకేంటంటే నా ఊరు, నా ఫ్యామిలీ వదిలి వెళ్ళడం ఇష్టం లేదు.
మరి మీరు అంత ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీ సౌదీ అరేబియాలో చేస్తా అంటున్నారు. మరి ఇంకా ఇతర దేశాలు ఎక్కడ చేశారు?
నాకు ఇప్పటికి కూడా ఒక సంవత్సరం ఆఫీసర్ దాదాపు ఇండియన్ కరెన్సీ లేదని కూడా మినిమం 1 లక్ష రూపాయలు శాలరీ వస్తుంది. కాకపోతే నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడే ఉంటాను.
మాతృభాషలో ఇక్కడ ఉంటారు.
అంటే మా బ్లడ్ ఏంటంటే మా నాన్నగారు ఎక్స్ ఆర్మీ, మాది ఆర్మీ బ్లడ్ అన్నమాట. సో నాకేంటంటే
నాన్నగారు ఎక్స్ ఆర్మీ?
యా.
ఆర్మీలో
ఎక్స్ ఆర్మీ.
అయితే ఇక్కడ మీరు ఇంతమంది స్టూడెంట్స్కి నేర్పిస్తున్నారు, మరి వాళ్ళు ఏమైనా నేర్చుకుంటున్నారా?
లేదు, మీరే మీరు మాట్లాడి అడగండి.
ఇప్పుడు అమ్మ, మీరు ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు ఇక్కడ? 6 మంత్స్ నుంచి. ఇప్పుడు మీకు కరాటే వస్తుందా, లేకపోతే అంటే యూనిఫామ్ వేసుకొని వచ్చారు ఇక్కడ? వస్తారా చేయడానికి? వస్తారా? ఇట్లా చేసి చూపిస్తారా? ఇక్కడ కెమెరా ముందు చేస్తారా? ఒకసారి చేయండి.
లిఫ్ట్ లిఫ్ట్.
Left kick చేసాం.
ఏమంటారు దీన్ని? ఇట్లా చేయడానికి ఇంకేమొస్తుంది మీకు? రౌండ్ అప్ ఇచ్చేయండి మీకు.
Round up back round.
Round up back round. చేసాం చేసాం.
వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. ఇది ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు ఇక్కడ మీరు? ఎన్ని రోజులు అయింది? అటు వచ్చి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ? 6 నెలల నుంచి చేస్తున్నారు ఇక్కడ. ఇది నేర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది? నేర్చుకుని ఏం చేస్తారమ్మా ఇక్కడ మీరు నేర్చుకుని? సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేర్చుకుంటున్నారు చాలా మంది. మరి ఇక్కడ అదేవిధంగా మీ పేరేంటి? ఏంటండి? శ్రీనైనా. మీ ఏజ్ ఎంత?
4 years.
6 years. ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు? కరాటే ప్రాక్టీస్ చేస్తున్నారా? వస్తుందా మీకు కరాటే? ఏమొస్తుంది ఒకసారి చూపెట్టండి కరాటే. అమ్మ, అమ్మ,
చూపెట్టు.
ఇక్కడ కొట్టండి, కిక్ కొట్టండి. Very good. ఇంకా
చేసాం చేసాం.
Very good, very good. మరి ఇక్కడ నేర్చుకొని ఏం చేస్తారు మీరు పెద్దగా? మీ కల ఏంటి? మీ గోల్ ఏంటి? ఎక్కడ వెళ్ళాలనుకుంటున్నారు నేర్చుకుని? టోర్నమెంట్లో వెళ్తారా? చేస్తారా బాగా? ఎట్లా నేర్పిస్తున్నారు మీకు? ఎవరు నేర్పిస్తున్నారు ఇక్కడ కరాటే? కరాటే మాస్టర్. ఏం పేరు ఆయనది? కయ్యూమ్ మాస్టర్ నేర్పిస్తున్నారు. ఎట్లా ఉందమ్మా, మీరు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు ఇక్కడ?
6 మంత్స్ నుంచి.
6 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నారు. ఎట్లా నేర్పిస్తున్నారు మరి కయ్యూమ్ సార్? ఇక్కడ మీరు అది చెప్తున్నారు, మేము చాలా నేర్పిస్తున్నాం అంటారు. వాస్తవానికి మీరు భయపడకండి, నిజం చెప్పండి, ఎట్లా నేర్పిస్తున్నారు కయ్యూమ్ సార్?
బాగా నేర్పిస్తున్నారు.
ఎక్కడ మీరు ఏ స్కూల్?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి నుంచి ప్రతి సండే ఇక్కడ వస్తారు. ఇప్పుడు ఏమేమి నేర్చుకున్నారు మీకు ఇక్కడ కరాటేలో?
Fighting, background, round up and back round up, kicks, punches, katas,
ఇంకా టైగర్
ఎలా అనిపిస్తుంది అమ్మా మీకు ఇది నేర్చుకోవడం? ఎందుకు మీరు నేర్చుకోవడానికి వచ్చారు కరాటే?
మా సెల్ఫ్ డిఫెన్స్ కోసం మేము నేర్చుకుంటున్నాం.
ఇది అవసరం మనకు? మరి చెప్తా ఉంటారు కదా, అమ్మాయిలకు ఏం అవసరం అని చెప్తా ఉంటారు కదా సమాజం. దాని గురించి మీరేమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారు అందరికీ? మీరు ఏం చెప్పగలుగుతున్నారు? అంటే కరాటే ప్రతి ఒక్క మహిళలు నేర్చుకోవాలా? నేర్చుకుంటే ఏమవుతుంది?
అందరు నేర్చుకోవాలి.
ఎందుకు మీరు భయపడకండి, మీకు మీ ఫీలింగ్ చెప్పండి. అంటే నేర్చుకుంటున్నారు కదా, రేపటి నాడు మీకు ఏమైనా హాని జరుగుతుందని భయంతో నేర్చుకుంటున్నారా, లేకుంటే
భయంతో నేర్చుకుంటున్నాం.
అంటే
మా ఫిజికల్ స్ట్రాంగ్ ఉండడానికి ఇంకా.
హైదరాబాద్ ఫైటింగ్ చేశారు అక్కడ?
ఫైటింగ్ కాదు, కరాటే ప్రాక్టీస్.
మీరు ఎన్ని నెలలు నేర్చుకున్నారు కరాటే? 6 మంత్స్ నేర్చుకున్నారు. ఎట్లా అనిపిస్తుంది అమ్మ నేర్చుకున్న తర్వాత, మెడల్ గెలిచిన తర్వాత?
మంచిగా.
ఇది కంటిన్యూ చేస్తారా, లేకుంటే కొన్ని నెలలు చేసి సంవత్సరాలు చేసి ఆపేస్తారా? ఇది కంపల్సరీ కంటిన్యూ చేయాల్సిందేనా, లేకుంటే ప్రాక్టీస్లో ఉండాల్సిందేనా, లేకుంటే మానేసినా కూడా ఆ కళ అనేది అలా ఉంటుంది?
లేదు సార్, అంటే కంటిన్యూ చేయాలని లేదు. మనము పర్ఫెక్ట్గా ఎప్పుడైతే మనకు అనిపిస్తుందో, నేను ఇప్పుడు పర్ఫెక్ట్గా నేర్చుకున్నా, వేరే జాబ్ చేసుకుంటానంటే కూడా వేరే జాబ్ కూడా చేసుకోవచ్చు. తర్వాత మనము ఎవరైనా మన మీద అటాక్ చేసినా కూడా జస్ట్ నార్మల్గా మనము సెల్ఫ్ చేసుకోగలుగుతాం, మనల్ని మనము రక్షించుకోగలుగుతాం. కంటిన్యూగా చేయాలని అట్లా ఏమీ లేదు.
మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఇప్పుడున్న సమాజంలో మహిళలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఇచ్చే సందేశం ఏంటంటే, నేను అందరికీ ఒకటే చెప్తాను, మహిళలు ఎవరైతే ఉన్నారో ధైర్యంగా ముందుకెళ్ళండి. అండ్ ఏ పరిస్థితి కూడా క్రియేట్ అయితే కాన్ఫిడెన్స్గా ఫైట్ చేయండి. ఫైట్ చేస్తేనే ఏదో ఒకటి మనకు అంటే సాధించగలుగుతాం. అలా అని నేను అందరికీ ఇప్పుడు ఉన్న ప్లేస్లో అయితే చిన్న చిన్న అమ్మాయిల దగ్గర నుంచి నేను అందరికీ, ఆడపిల్లలు కాదు,
వీళ్ళకు ఏజ్ తక్కువ ఉంది కదా, ఏమైనా ప్రాబ్లం కాదా? 4 years 5 years కరాటే నేర్చుకుంటే?
లేదు సార్, ప్రాబ్లం ఏం అవ్వదు. బట్ ఇలా దాంట్లో ఇంప్రూవ్, హైట్ ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా పంచ్లో పవర్స్, ప్రాక్టీస్ అన్ని, ఎవ్రీథింగ్ బ్రెయిన్, ఎవ్రీథింగ్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ డ్యామేజ్ అయితే ఏం కాదు కరాటే వల్ల.
చాలా చాలా ధన్యవాదాలు. ఏ విధంగా మీరు మొత్తం ఒక సమాజాన్ని తీర్చిదిద్దుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
సార్, ఒక మాస్టర్గా నేను గర్వపడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నా ఆలోచన ఏంటంటే స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ నన్ను నమ్మి నా దగ్గర పిల్లల్ని పంపిస్తారు.
చాలా పెద్ద విషయం, ఒక అమ్మాయిని నమ్మకం మీద వేరే వాళ్ళకి పంపడం అంటే సొంత ఇంటి వాళ్ళు తప్ప వేరే వాళ్ళ మీద నమ్మకం లేదు అమ్మాయిలకు.
నమ్మకం మెయిన్ ఏంటంటే కొంతమంది నమ్మకం,
మరి మీ పైన అంత నమ్మకం ఎందుకు?
అంటే గతంలో నేను చాలా స్కూల్స్ చెప్పాను, చాలామంది అమ్మాయిలు నా దగ్గర నేర్చుకోవడం జరిగింది. డిసిప్లిన్ విషయంలో ఎక్కడ కూడా నేను కాంప్రమైజ్ కాను. డిసిప్లిన్ విషయం చేస్తే ఎవరైనా సరే, అది నా కూతురైనా సరే, నా పిల్లలతో సమానంగా చూస్తాను. అంటే ఇది నా స్టూడెంట్, నా పిల్లలు అనే భావనతోనే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. అంటే కమర్షియల్గా వీళ్ళ దగ్గర ఫీజు తీసుకోవాలి, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, అక్కడ తీసుకెళ్తే నాకు ఇంత ఆదాయం ఉంటుంది, అలా నేను ఎప్పుడూ ఆలోచించను. వాళ్ళ ఫీజెస్ కూడా, వాళ్ళ టోర్నమెంట్ కూడా నేను తీసుకెళ్తే ట్రాన్స్పోర్టింగ్ ఇంత అవుతుంది, అక్కడ ఎంట్రీ ఫీజు ఇంత అవుతుంది. ఎప్పుడు కూడా నేను డబ్బులు ఆశించలేదు. సమాజంలో నాకు ఉన్నటువంటి పేరు గత 20 సంవత్సరాల నుంచి పెద్ద పెద్ద సంస్థలు చెప్పాను, ఇందూరు మోడల్ స్కూల్ చెప్పాను, సాలోరా ప్రెగ్నెన్సీ చెప్పాను, సన్షైన్ స్కూల్ ఖైరతాబాద్ అక్కడ కూడా చెప్పాను. ఈ చాలా స్కూళ్ళలో నా దగ్గర జాతీయ స్థాయి పిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారు. రీసెంట్గా మల్లారెడ్డి స్కూల్ వర్లి, అక్కడి నుంచి పిల్లలు కూడా దాదాపు 20-30 మంది వచ్చారు. ఈ ఆడపిల్లలు ఎలా ఉంటుందంటే వాళ్ళ పేరెంట్స్ మాస్టర్ ఎవరు అనేది వాళ్ళు గమనిస్తారు. అంటే మాకేంటంటే నా దగ్గర చాలా మంది వందల కొద్ది ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే నా పిల్లలుగా భావించి ఒక గోల్, పిల్లలు ఒక డిసిప్లిన్ రావాలి, రేపు ఏదైనా జరిగితే నా విద్య వాళ్ళ పనికి రావాలి, నేను నేర్చుకున్న పనికి రావాలి, వాళ్ళ లైఫ్లో అలా జరగకూడదని వాళ్ళకి నేను నేర్పిస్తాను. సో ఏదైనా జరిగినా కూడా వాళ్ళని వాళ్ళు రక్షించుకోగలరు. అప్పుడే ఒక గురువుగా నేను గెలిచినట్టు. కానీ ఏదో నామకి వాసి తూ తూ ప్రాక్టీస్ చేసి చేసి ఒక పైసలు తీసుకుని వాళ్ళ బెల్ట్ కట్టేసి ఏదో అక్కడ నిలబడి మెడల్ తీసి అట్లా కాదు. లైఫ్ చూపిస్తాను నేను.
అలాంటి వారు కూడా ఉన్నారు సమాజంలో. అలాంటి వారు కూడా ఉన్నారు.
నా దగ్గర చాలా మంది ఉన్నారు. నా దగ్గర ప్రతి ఒక్క ఏ స్టేడియంలో జరిగింది, ఏ స్కూల్లో జరిగింది, అన్ని రిహార్సల్ ఎక్కడ చేశారు, బయట అన్ని చూపిస్తాను. నేను ఆధారాలతో సహా మాట్లాడతాను.
ఇప్పుడు మెడల్ అనేది ఫైట్ చేస్తేనే గెలుస్తుంది అంటారు. మరి దాన్ని ఫేక్గా కూడా తీసుకుంటారు.
ఫేక్ అంటే
రూమర్స్
ఫేక్ రాదు, కాకపోతే వాళ్ళకు ఏమైనా మెడికల్ రీజన్ చూపెడతారు. ఫైట్ చేసినప్పుడు డ్యామేజ్ అయ్యారు, కాకపోతే అక్కడ చీటీ వేస్తారు, చీటీ వేస్తే వాళ్ళకు మెడల్ వస్తారు.
అంటే ఇది జెన్యున్గా
ఫేక్ అంటే మెడల్ ఫేక్ మెడల్ రావడం అనేది అది గుర్తు మాట కాదు, కంపల్సరీ ఉంటుంది,
అది రూమర్.
కంపల్సరీ ఉండాల్సింది. వాడికి మెడల్ వచ్చింది అంటే వాడు ముందు ఉంటేనే మెడల్ వస్తుంది, లేకపోతే రావు. వాడు ఓడాడా గెలిచాడా తర్వాత సంగతి. కాకపోతే పాయింట్స్ ఉంటాయి కదా, పాయింట్స్ వెనుక ముందు వెనుక ముందు వచ్చేది జడ్జెస్ ఉంటారు,
ఒక 2-3 మూవ్స్ చూపిస్తారా మా చేతకు?
చూపిస్తాను.
చూపిస్తారా
ఓకే, తప్పకుండా.
ఇట్లా మీరు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకున్నారు మరి ఇక్కడ?
సార్, నేను జాయిన్ అయ్యి 7 మంత్స్ అవుతుంది.
ఫస్ట్ నేను మ్యారేజ్ అవ్వకన్నా ముందు బ్రౌన్ బెల్ట్ ఉండే. సో సార్కి కన్సల్ట్ అయ్యాక మళ్ళీ ఫస్ట్ నుండి ప్రాక్టీస్ చేయాలంటే నేను 1 మంత్ ప్రాక్టీస్ చేసి 6 మంత్స్ నుండి మల్లారెడ్డి స్కూల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకంటే ప్రజెంట్ ఏదైతే సిచ్యువేషన్ ఉందో మహిళల మీద అంటే అటాక్స్ జరుగుతున్నాయి, సో వాళ్ళకి చంపేయడము, రేప్స్ అలాంటివి జరుగుతున్నాయి కదా సార్. అంటే నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ ఫ్యూచర్లో అలాంటి పరిస్థితి మహిళల మీద క్రియేట్ అవ్వద్దు. దానివల్ల నేను ఈ అమ్మాయిలకి అంటే సెల్ఫ్గా మనల్ని మనం ఎలా రక్షించుకోగలాలి, అంటే ఎలా రక్షించుకోవాలి, అలా నేను వీళ్ళకి అందరికీ నేను నేర్పిస్తున్నాను సార్ 6 మంత్స్ నుండి.
ఇప్పుడు మీ ఇంట్లో కూడా అలో చేస్తారా మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా కరాటే చేయమని?
అంటే ఫస్ట్ అబ్జెక్షన్ చేశారు. అంటే సార్ నాతో మాట్లాడి 1 ఇయర్ అయింది, బట్ నేను 7 మంత్స్ నుండే జాయిన్ అయ్యాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఆడదానివి ఎందుకు అవసరమా అలాంటి క్వశ్చన్స్ నాకు నా హస్బెండ్, ఇంట్లో పేరెంట్స్ అందరు చేశారు. బట్ మహారాష్ట్రలో కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ అయినాయి అన్నమాట లేడీస్ పైన. అంటే దాన్ని మా ఫాదర్ దృష్టిలో తీసుకొని సరే నువ్వు జాయిన్ అవుతాను అనుకుంటున్నావు కదా, జాయిన్ అవ్వు అని పర్మిషన్ ఇచ్చారు సార్. అంటే అది జరిగితేనే మన వాళ్ళకి, అంటే ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే ఏదైనా మన కంటి ముందు జరిగిందంటేనే మనం రియాక్ట్ అవుతాం. అది జరగకన్నా ముందే మనము సేఫ్టీ, మన సేఫ్టీ మనం వెతుక్కోము.
ఇప్పుడు ఒక ఇద్దరు అబ్బాయిలు మీ పైన దాడి చేస్తే మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోగలుగుతారా?
ఎస్ సార్, చేసుకోగలుగుతాం.
కంపల్సరీ కరాటే నేర్చుకోవడం వల్ల సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
కంపల్సరీ.
మనం చేసే ప్రాక్టీస్, తీసుకునే డైట్, మనం మెయింటైన్ చేసే అంటే ఎవ్రీథింగ్, మనం ఏదైనా ఫుడ్ మెయింటైన్ చేస్తున్నాం దానివల్ల మనం చేసే ప్రాక్టీస్లో ఆటోమేటిక్ బేసిక్ ప్రాక్టీస్ ఏదైతే చేపిస్తామో అది కనుక కరెక్ట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా సెల్ఫ్ డిఫెన్స్ అనేది వచ్చేస్తుంది. ఇంకొకటి మేము పిల్లలకి ఫైటింగ్ అట్లా నేర్పిస్తాము. నేర్పించే టోర్నమెంట్కి అంటే వాళ్ళలో ఉన్న భయం ఏదైతే భయం ఉంటుందో ఆ భయము తీసేయాలని మేము నేషనల్, ఇంటర్నేషనల్ టోర్నమెంట్ అలా తీసుకెళ్తాము. ఇప్పుడు నేషనల్ మేము తీసుకెళ్ళిన స్టూడెంట్స్, ఈ అమ్మాయి నేను లాస్ట్ 17th August మేము మాస్టర్ ఇద్దరు కలిసి తీసుకెళ్ళిన స్టూడెంట్ గోల్డ్ మెడల్ ఈమె.
ఏం పేరమ్మా మీది?
రౌండ్ ఆఫ్
కొట్టేసి కొట్టాలి,
ఫస్ట్ కొట్టామనుకోండి, తప్పించుకున్నాడు అనుకోండి, రెండోసారి మీదికి ఇది రౌండ్ ఆఫ్ బ్యాక్.
కొట్టేసి మళ్ళీ రౌండ్ కింద కొట్టాలి. తర్వాత
అంటే మేము అందరికి చెప్తాం కదా ప్రాక్టీస్ అంటే మా దెబ్బ తగిలితే సామాన్యంగా మేము ఫైట్ చేయాలంటే మాకు ఫైట్ ఉండాలి. సివిల్ పర్సన్ ఫైట్ చేయాలి, ఎందుకంటే మేము ప్రాక్టీస్ ఉంటాం కాబట్టి మాకు అందుకే మేము ఫైట్ చేయాలంటే మాకు ఫైట్ ఉండాలి. సివిల్ పర్సన్ ఫైట్ చేయాలి, ఎందుకంటే మేము ప్రాక్టీస్ ఉంటాం కాబట్టి మాకు అందుకే.
సరే, ఇదండి కరాటే మాస్టర్ కాయుమ్ సార్ గారు. కెమెరామెన్ శ్రీనివాస్తో నేను రిపోర్టర్ ఇర్ఫాన్.